Hello hi friends, welcome to my channel.
అండి ఈరోజు వచ్చేసి తెల్ల గల్జేరు వ్లాగ్ అండి. ఈ తెల్ల గల్జేరు కూర తినడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దీన్ని పీరియడ్స్ టైంలో తిన్నప్పుడు కడుపు నొప్పి వస్తుంది కదండి చాలామందికి, అది తినడం వల్ల కడుపు నొప్పి అనేది రాదు. మళ్ళీ బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ కూర తినడం వల్ల బ్లడ్ చాలా పెరుగుతుంది. దీన్ని ఎలా వండుకుంటారంటే, మనం పెసరపప్పు వేసి మామూలుగా ఆకు తెంపి పాలకూర పప్పు చేసుకున్నట్టు చేసుకోవచ్చు. లేదు అంటే కందిపప్పులో కూడా వేసుకొని తినొచ్చు. లేదు అంటే మనం ఇప్పుడు తోటకూర, పాలకూర అలా ఆకుకూరలు వండుకుంటాం కదా, అలా కూడా వండుకొని తినొచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది మా గార్డెన్లో అయితే, చిన్ని గార్డెన్లో అయితే వేసిందండి. నేను ఒకసారి వండాను పెసరపప్పు వేసి, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఓకే అండి, thank you for watching. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఓకే, ఒకవేళ నచ్చితే please likes, share and subscribe అండి. Thank you for watching.